ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా జరిపేందుకు ప్రజలందరూ సహకరించాలి. పల్నాడు జిల్లా SP మల్లికా గార్గ్. పల్నాడు జిల్లా gurajala నియోజకవర్గం gurajala నియోజకవర్గంలోని పిడుగురాళ్ల, దాచేపల్లి పట్టణాల్లో సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్ సిఆర్పిఎఫ్ బలగాలతో మార్చ్ ఫస్ట్ నిర్వహించిన పల్నాడు జిల్లా SP మల్లికా గార్గ్. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఎన్నికల వేళ పల్నాడు జిల్లాలో చోటు చేసుకున్న హింస నేపథ్యంలో ప్రజల ఆస్తులు ధ్వంసం అయ్యాయని, లా అండ్ ఆర్డర్ అదుపు తప్పిందని, అలాంటి చర్యలు మళ్లీ రిపీట్ కాకుండా జూన్ ఒకటి నుండి జూన్ ఐదవ తారీఖు వరకు పల్నాడు జిల్లాలో కఠినమైన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు పరుస్తున్నామని ప్రజలందరూ తప్పక సహకరించాలని సూచించారు. ఎన్నికల ఫలితాల వేళ రోడ్ షోలు, బాణసంచా కాల్చడం లాంటివి నిషేధించామని, ఎవరైనా అలా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎన్నికల వేళ పల్నాడులో జరిగిన హింసని దృష్టిలో ఉంచుకుని వేల మంది ఫోర్స్తో పల్నాడు ప్రాంతం మొత్తాన్ని డేగకంటితో కాపలా కాస్తున్నామని, ఎవరైనా హింసని ప్రేరేపిస్తే పీడీ యాక్ట్ ఓపెన్ చేస్తామని తెలిపారు. దేశవ్యాప్తంగా పల్నాడుకు చాలా చెడ్డ పేరు వచ్చిందని, ఎన్నికల కౌంటింగ్ సజావుగా సాగేలా చూసి పల్నాడు గౌరవాన్ని నిలబెడతామన్నారు. బైండ్ ఓవర్ కేసులు, రౌడీ షీట్లు ఉన్నవాళ్లు లోకల్ రాజకీయ నాయకులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. బైట్ మల్లికా గార్గ్, పల్నాడు జిల్లా ఎస్పీ.
రాంగ్ ఏదో ఎక్కడైనా కనిపిస్తే మీరు పోలీస్కి ఫోన్ చేసి చెప్పాలి కి అట్లా జరుగుతుంది. సపోజ్ మీకు ఇప్పుడు ఎక్కడ ఇన్ఫర్మేషన్ వస్తే ఎక్కడ కొంతమంది రాళ్ళు గ్యాదర్ చేసి పెట్టారు, ఎవరు పెట్రోల్ బాంబ్ రెడీ చేస్తున్నారు, అట్లాంటివి ఉన్నప్పుడు మీరు మాకు స- అది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎక్కడ చాలా మంది బయట వాళ్ళు వస్తున్నారు, మీకు ఆ తెలుస్తుంది కదా ఇది బయట వాళ్ళు ఆర్ నార్మల్ వాళ్ళు, అట్లాంటివి అనుకుంటే కూడా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. పోలీస్కి సహకరిస్తే మనం దీని నుంచి బయటికి ఖచ్చితంగా వస్తాము. అండ్ దాని తర్వాత నేను ప్రామిస్ చేస్తాను that police తరఫు నుంచి మీకు చాలా మంచి ఎక్సలెంట్ సర్వీస్ దొరుకుతుంది. బట్ ఎవరు ఇట్లాంటి విషయాలు మళ్ళీ పార్టిసిపేట్ చేస్తే, మళ్ళీ గొడవలో ఎంగేజ్ అయితే నేను అసలు ఎవరికి వదిలిపెట్టను. వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, ఏ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, ఎంత పెద్ద ఎంత చిన్న వాళ్ళు ఉండొచ్చు, నేను అసలు ఒప్పుకోను. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మనం పీస్ఫుల్గా ఇది జరిపించుకోవచ్చు, జరిపిస్తే మనం రికవర్ చేయొచ్చు, మన పేరు రికవర్ చేయొచ్చు మనం. కి ఓకే అది ఒకేసారి ఏదో సమ్ ప్రాబ్లం వల్ల అట్లా జరిగింది, బట్ ఇది నార్మల్ కాదు. మళ్ళీ ఇక్కడ ఫోర్త్కి, ఫిఫ్త్కి, సిక్స్త్కి మళ్ళీ ఇక్కడ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే palnadu పేరు ఎప్పుడు ఫర్ ఎవర్ కోసం ఇండియాలో టోటలీ ఖరాబ్ అవుతుంది. ఇది గ్యారంటీ. ఇది కావాలా మీకు?
కావాలా palnadu పేరు, piduguralla పేరు అట్లా కావాలా? ఎంతమందికి కావాలి? आ, उस समय क्या दारू पिए हुए हो सकते हैं, आधे लोग खुश होंगे, आधे लोग दुखी होंगे, जो खुश लोग होंगे वो कैसे भी सिचुएशन टर्न ले सकती है। तो उस दिन आप लोगों को थोड़ा और एक्टिव रहना पड़ेगा, जितना आपका नॉर्मल ड्यूटी है उससे ज्यादा करना पड़ेगा। तो वो एक दिन की बात है, एक दो दिन की बात है, पर अगर वो ठीक से हो गया तो हम इस सिचुएशन से आराम से निकल सकते हैं। तो హ్యాపీగా హౌస్లో కూర్చోవాలి, ఏం గొడవ పడకూడదు, అంతే. అది కష్టమా? కష్టం ఉందా? లేదు కదా. ఇప్పుడు చూడండి, మన దగ్గర వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్ కట్టడం జరిగింది రీసెంట్లీ. ఈ జస్ట్ టెన్ డేస్లో వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్ ఒక డిస్ట్రిక్ట్లో వన్ మంత్లో కూడా జరగదు, ఓన్లీ ఇక్కడ టెన్ డేస్లో జరిగింది. ఆ వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్లో మనం వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ మందికి అరెస్ట్ చేయడం జరిగింది. Palnaduలో జైల్లో స్పేస్ లేదు ఇప్పుడు, మనం అంది అందరికీ రాజమండ్రి పంపించ పంపించాలి, అట్లా అయింది ఇప్పుడు పరిస్థితి ఇక్కడ. Then ఇవి అన్ని political rioting cases. Political rioting cases అంటే రౌడీ షీట్ ఒక కేసులోనే ఓపెన్ చేయొచ్చు. ఆల్రెడీ నిన్నటి వరకు more than four hundred rowdy sheets నేను ఓపెన్ చేసేసాను. దానిలో చాలా మంది ఒక్కొక్క కేసు వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అందరి ట్వెల్వ్ హండ్రెడ్ పర్సెంట్ది రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది. ఒకసారి రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగితే మనం ఎలక్షన్ కమిషన్కి దాని గురించి నోటీస్ కూడా పంపిస్తే దట్ వీళ్ళు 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 రీసెంట్గా ఎలక్షన్ అప్పుడు రౌడీగా అయ్యారు, ఎవరు క్లోజ్, మీకు ఏం ప్రాబ్లం జరగకుండా. సపోజ్ ఇక్కడ మనకి అందరూ బయటే వస్తే రేపు ఎగ్జిట్ పోల్ రిజల్ట్ వస్తుంది, అప్పుడు అందరూ ప్రిడిక్షన్ ఇస్తారు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు. దానిలో ఎక్సైటెడ్ అయ్యి ఆర్ ఫోర్త్ నాడు ఎప్పుడు రిజల్ట్స్ బయట వచ్చిన తర్వాత ఇక్కడ గ్యాదరింగ్ అయ్యి తాగి గోడ పడి ఏదో బండి కాల్చి ఇది చేస్తే ఎవరికి లాస్? మీకే లాస్. ఇవి అన్నీ ఖరాబ్ పరిస్థితి సేవ్ చేయడానికి పోలీస్ ఇక్కడ ఉంది, మీ రక్షణ కోసం ఉంది. ఇట్లాంటి వాళ్ళు గ్యాదర్ అయితే ఏమవుతుంది? వాడు ఏదో షాప్స్లో ఏం చే ఏమి చేయవచ్చు, మీ బండి కాల్చుకోవచ్చు, ఏదైనా చేయవచ్చు. సో అట్లాంటి వాళ్ళు గ్యాదర్ అవ్వకుండా చేయడానికి మనం ఇట్లాంటి స్టెప్స్ తీసుకుంటున్నాము. సో మీరు కూడా ఖచ్చితంగా సహకరించాలి. నా ఉద్దేశం ఇది ఉంది, ఫస్ట్ మనం కౌంటింగ్ ప్రాసెస్ సరిగా జరిపించాలి, ఏం ఇన్సిడెంట్ లేకుండా పీస్ఫుల్గా palnadu ఈ ఎలక్షన్ మొత్తం మషినరీ నుంచి బయటకి రావాలి. దాని తర్వాత మనం Palnaduకి ఎట్లా ఇంకా బెస్ట్ డిస్ట్రిక్ట్లో మనం చేంజ్ చేయవచ్చు, దాని మీద మనం పని చేయడం స్టార్ట్ చేస్తాము. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా మీకు సహకరించవచ్చు, దాని మీద నేను పోలీస్ పని చేస్తాను. మీ గ్రీవెన్సెస్ ఉంటే, మీ ప్రాబ్లమ్స్ ఉంటే, ఏం ఇష్యూస్ ఉంటే దాని మీద పోలీస్ సరిగా రెస్పాండ్ చేస్తుంది. ఈ ఇది అన్ని అయిపోయిన తర్వాత ఇప్పుడు అనుకుంటున్నాను నేను Palnadu worst district of A P కూడా మనం.